ఈ అమ్మాయి ఒక పెద్దని గ్యాంగ్స్టర్. అలాగే సిటీ అంతా ఈమె గుప్పిట్లోనే ఉంటుంది. కానీ ఈమె ఒక అల్లరి కోటీశ్వరుడిని పెళ్లి చేసుకుంటుంది. అయితే తన భార్య విదేశాల నుండి తిరిగి వస్తుందని తెలిసాక ఈ కోటీశ్వరుడు 5 కోట్ల ఖర్చుతో తన భార్యకు ఘనంగా స్వాగతం ఏర్పాటు చేస్తాడు. అలాగే సంతోషంగా తన భార్య దగ్గరకు వస్తాడు. 3 నెలలుగా నువ్వు లేకపోయేసరికి నిన్ను చాలా మిస్ అయ్యానని చెప్తాడు. కానీ ఈమె ఇతడు చిన్న పిల్లాడిలా ప్రవర్తిస్తున్నాడని పట్టుకుని కింద పడేస్తుంది. ఇంతలో ఈ అమ్మాయికి ఫోన్ వస్తుంది. ఫోన్లో తన భర్త తాతకు ఆరోగ్యం బాగోలేదని చెప్తారు. వెంటనే వీరిద్దరూ హాస్పిటల్కి వెళ్తారు. అయితే స్పృహ లేకుండా పడి ఉన్న తన తాతను చూసి ఈ కుర్రాడు ఏడుస్తూ ఉంటాడు. కానీ తాత ముందుగానే వీలునామా రాస్తాడు. ఆ వీలునామా ప్రకారం ఒకవేళ తాను చనిపోతే తన బిజినెస్ సామ్రాజ్యానికి తన మనవడైన ఈ కుర్రాడే యజమాని అవుతాడు అని ఉంటుంది. ఇంతలో ఈ కుర్రాడి సవతి తల్లి అక్కడకు వస్తుంది. అలాగే సవతి తల్లి ఇతడికి అమ్మాయిల పిచ్చి ఉందని, అందుకని మన కుటుంబ ఆస్తులకు ఇతడు వారసుడు అయ్యే అర్హత లేదని చెప్తుంది. ఇది విని ఈ అమ్మాయికి కోపం వచ్చి తన భర్త గుండీ పీకి ఈ సవతి తల్లి మీదకు విసరగా ఈ గుండీ నేరుగా సవతి తల్లి గొంతులోకి వెళ్తుంది. ఇలా నోరు మూసుకుని ఉండు అని ఈ సవతి తల్లికి వార్నింగ్ ఇస్తుంది. ఇంతలో ఈ కుర్రాడి అంకుల్కు కోపం వస్తుంది. పెద్దవాళ్లతో ఇలాగేనా నడుచుకునేది అని అంటాడు. అప్పుడు ఈ కుర్రాడు తన తాత రాసిన వీలునామా చూపిస్తాడు. ఈ వీలునామా ప్రకారం నేనే ఈ ఆస్తికి వారసుడని చెప్తాడు. ఇంతలో అంకుల్ ఇతడిని కొట్టబోతూ ఉండగా వెంటనే ఈ అమ్మాయి అంకుల్పై చాక్ విసురుతుంది. ఈ చాకు అంకుల్ చొక్కాకి దిగుతుంది. దీంతో వీరిద్దరికీ భయం వేసి వెంటనే అక్కడి నుండి వెళ్లిపోతారు. అప్పుడు ఈ అమ్మాయి తన భర్తతో త్వరగా మన కంపెనీ స్వాధీనం చేసుకోమని చెప్తుంది. అలాగే తన భర్తకు ట్రైనింగ్ ఇవ్వాలని అనుకుంటుంది. అయితే ఈ కుర్రాడు కంపెనీ ఎలా నడపాలో ప్రతిరోజు బుక్స్ చదివి తెలుసుకుంటూ ఉంటాడు. అయితే భార్య తన భర్త కష్టపడడం చూసి ఇతడికి బహుమతి ఇవ్వాలనుకుంటుంది. అదేంటంటే ఈమె ఒక్కసారిగా తన భర్తను కిస్ చేసుకుంటుంది. అప్పుడు ఈ కుర్రాడికి ఉత్సాహం వస్తుంది. నేను సాధ్యమైనంత తొందరగా మన కంపెనీ టేక్ ఓవర్ చేస్తానని తన భార్యతో చెప్తాడు. అలాగే వీరిద్దరూ ఆ రాత్రి ఏకాంతంగా గడుపుతారు. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి పార్ట్ 2 అని కామెంట్ చేయండి.